ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ ప్రస్తుతం కిడ్నీ సంబంధిత సమస్యలతో ఆసుపత్రిలో అత్యవసర చికిత్స పొందుతున్నారు. ఆరోగ్యం పూర్తిగా క్షీణించడంతో కుటుంబ సభ్యులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఈ పరిస్థితిని మీడియా ముందు వెల్లడించిన ఆయన కూతురు నాన్నగారు మాట్లాడలేని స్థితిలో ఉన్నారని, రెండు కిడ్నీలు పూర్తిగా పనిచేయడం లేదని చెప్పారు. చికిత్సకు సుమారు యాభై లక్షల రూపాయలు అవసరమవుతాయని తెలిపింది. ఇలాంటి క్లిష్ట సమయంలో వారికి అండగా నిలిచాడు మన డార్లింగ్ ప్రభాస్. ఫిష్ వెంకట్ కుటుంబానికి ప్రభాస్ టీం నుంచి ఫోన్లొచ్చినట్లు ఆయన కూతురు చెప్పారు. కిడ్నీ డోనర్ సిద్ధంగా ఉంటే ఆపరేషన్కి సన్నద్ధంగా ఉండాలని సూచించారని తెలిపారు. అలాగే ఆపరేషన్కు కావలసిన డబ్బు మొత్తాన్ని ప్రభాస్గానే భరిస్తారని కూడా చెప్పారు. ఈ విషయంలో ప్రభాస్ చూపిన మానవతా దృక్పథం ప్రతి ఒక్కరి హృదయాన్ని తాకుతోంది. నిజమైన హీరో అంటే అలాంటి వారినే అంటారు. సహాయం చేయడంలో ముందుండే ప్రభాస్ మళ్లీ ఒకసారి తన గొప్ప మనసు నిరూపించుకున్నారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching.